నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. ఇంకా
చంద్రన్న మాకు రైతులకు న్యాయం చేయాలి. మేము పని చేసుకున్న కూలి వాళ్ళము. మాకు కూలి వాళ్ళకి మాకు నష్టం చేయొద్దు. రైతులు బాగుంటే మేము బాగుంటాము. రైతులు మేము మీ కాడకు రావాలంటే మేము రాలేము కదా. రైతుల కాడికి మేము కూలిగా వెళ్ళినప్పుడు ఒక రూపాయి మేము తీసుకోవాలన్నా రైతులను అడుగుతాం. మేము మిమ్మల్ని అడగలేం కదా. మీ కాడకు రావాలంటే మాకు అపాయింట్మెంట్ కావాలి కదా. మాకు మేము అడగలేము మిమ్మల్ని. మాకు రైతులు మాకు బాగుండాలి.
మీ ముఖ్యమైన డిమాండ్ ఏంటమ్మా?
మేము డిమాండ్ ఏముంది? ఇప్పుడు అడుగుతున్నారు కాకు ఎకరానికి ₹1 కోటి కాడికి ఇవ్వాలి, కూలి వాళ్ళకి 10,000 రూపాయల కాడికి ఇవ్వాలి, 1200 గజాల కాడికి ఇవ్వాలి. అది మా డిమాండ్. కోటేశ్వరరావు ద్వారానే మేము న్యాయంగా వచ్చాము. మాకు న్యాయంగా జరగాలి గారు. రైతుల కొరకు మేము వచ్చాము. అంతేగండి.
అది మాకు న్యాయం జరగాలి.
పెద్దోళ్ళు మాట్లాడమంటున్నారు కదా, అందుకని.
చెప్పండి మీరందరూ.
Okay sir.
అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి ఫస్ట్ పూలింగ్ తీసుకొని 11 సంవత్సరాలు అయింది. అనేక విధాలుగా వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు హాస్పిటల్స్ ఖర్చులకు కానీ, వైద్య నిమిత్తం, అలాగే వాళ్ళ చదువులు పిల్లలకి, పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, లేకపోతే ప్రైవేట్ లోన్లు, గవర్నమెంట్ బ్యాంకు లోన్లు, అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మళ్ళీ రెండో పూలింగ్ తీసుకోవాలని చెప్పి ఒక 44,000 ఎకరాలని చెప్పి వచ్చారు. అయితే ఈ సెకండ్ పూలింగ్ మాత్రం రైతులందరికీ కూడా మేము ఈ జేకేఆర్ ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, నేను పార్టీ పెట్టింది ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వస్తానని చెప్పాను. అట్లాగే ఇవాళ 27 రోజుల నుంచి రిలే నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. రైతులు, రైతు కార్మికులు అందరూ కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేమున్నాము, మీరు చేయండి, మేము ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి. ఎందుకంటే గతంలో అక్కడ పరిస్థితులు చూసాం, ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఫస్ట్ 5 సంవత్సరాలు అటు రాజధాని ఇటు రాజధాని అని చెప్పారు. తర్వాత కూలింగ్ అన్నారు, ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు గవర్నమెంట్ మారినాక ఈ జగన్ గారు వచ్చి 3 రాజధానులు 5 సంవత్సరాలు ఆగిపోయింది. ఈ మన చంద్రబాబు నాయుడు గారు కూటమి కట్టుకొని గెలిచారు. మళ్ళీ వీళ్ళు వచ్చి రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంతవరకు వర్కులు మొదలు పెట్టలేదు. ఇలా స్వార్థపు రాజకీయాల కోసం అయితే ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళ స్వార్థపు రాజకీయాల కోసం కలుస్తారు, గెలుస్తారు, మళ్ళీ వాళ్ళ అవసరాలు తీరంగానే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ రైతులను కానీ ఈ ప్రాంత ప్రజలను కానీ పట్టించుకునే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడ కనపడటం లేదు. అందుకనే ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. నేనైతే వాళ్ళు సపోర్ట్ అలాగే ఇచ్చారు. నేను కూడా ఒకటే చెప్పా, ఈ జేకేఆర్ ఉన్నంతవరకు ఈ ప్రాంతంలో అన్యాయం జరగదు, జరిగితే సంవత్సరాలు తడిబడైనా సరే నేను ఇక్కడ కూర్చొని ఈ రిలే నిరసన దీక్ష చేసి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్కైనా లేఖలు రాసి అనేక పోరాటాలకు నేను సిద్ధమని చెప్పి బలంగా చెప్పడం జరిగింది. వాళ్ళు భరోసా మాకు ఈ చాలా ఈ మాత్రం ఇచ్చే నాయకుడు మాకు కనపడలేదు ఈ ప్రాంతంలో. ఏ పార్టీకి ఆ పార్టీల తరపున అయితే ఉంటున్నారు తప్ప ప్రజలకు అండదండలుగా ఉండే నాయకుడే కనపడలేదు. మీరైతే చాలా చక్కగా ధైర్యం ఇస్తున్నారు మాకు చాలా మేము అయితే ఎప్పుడూ అండదండగా ఉంటామన్నారు.
మొన్న రైతుల గురించి మాట్లాడటం జరిగింది. మాట్లాడితే వాళ్ళు ఈ ధర్నాలు వీళ్ళు బతుకు తెరువు కోసం చూసుకుంటున్నారు తప్ప రైతులు మాకు స్వచ్ఛందంగా భూములు వేయటానికి రెడీలో ఉన్నారంటున్నారు. మీరేమంటారు?
తీసుకోమనండి, ఒక్క ఎకరం తీసుకోమని చూద్దాం. 100% 100% సెకండ్ పూలింగ్ ఎకరానికి ₹1 కోటి ఇచ్చి 1250 గజం ఇస్తేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇది కూడా కొద్ది టైంలో వాళ్ళు వచ్చి తీసుకుంటేనే కానీ మళ్ళీ లేట్ అయితే 5 కోట్లు అడుగుతారు, రేపు 10 కోట్లు అయినా అడుగుతారు. అలాగే అవసరమైతే ఆ కంపెనీల వాళ్ళకి ఎవరో తీసుకురండి, డైరెక్ట్గా మేమే అమ్ముకుంటాం. కానీ మీకేం పని మధ్య
మేము భవిష్యత్తులో రాజధాని అభివృద్ధి కోసమే చేస్తున్నాం, సింగపూర్ చేయటానికి మేము తీసుకుంటున్నాం తప్ప వేరే దానికి లేదంటున్నారు.
సింగపూర్ విస్తీర్ణం ఎంత, మన విస్తీర్ణం ఎంత? డెవలప్ అనేది అందరూ చేస్తే డెవలప్ అయ్యింది, ఒకళ్ళే చేయాలంటే ఎప్పటికి డెవలప్ అయ్యింది? ఇప్పుడు 11 ఏళ్ళు అయింది, ఏం చేశారు? జగన్ గారి దగ్గర పోయి ఇదే రాజధాని అని చెప్పి ఒప్పి లేకపోయాడు 5 సంవత్సరాలు. ఆ రైతులను తీసుకుని పోయి ఒక్కరోజు కూర్చుంటే అయిపోయేది. లేదు మోడీ గారిని పిలిచి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే ఒక్కరోజు ఒక గంట అయిపోయేది. ఆయనే ఒప్పిలు, అధికారం లేదు నన్ను దగ్గర రానిదన్నారు ఆ రోజు. సరే, ఇది ఇవాళ అధికారం ఉందిగా, ఇవాళ మాట్లాడి వచ్చుగా, ఇదే రాజధాని చెప్పి జగన్ గారు చెప్పి వచ్చుగా, ఇవాళ చెప్పగలరా? లేదు ఆమోద ముద్ర వేయించగలగలగా కేంద్రం కాడికి పోయి ఏం చేయాలా ఇంతవరకు? అట్లాగే 2013 ఆనాడు రాష్ట్రం విడిపోయింది. విభజన చట్టం ప్రకారంగా ఒక 50 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి మనకి అదనంగా, అయ్యైనా బిల్లు పెట్టి.